డిసెంబర్ పంతొమ్మిదిన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక దురదృష్టం అనేది తొలగిపోయి అదృష్టం బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక కొన్ని పనులను చేయటం వల్ల మనకు మంచి ఫలితం ఉంటుందండి. నార్మల్గా చెప్పుకోవాలంటే కనుక ఈ యొక్క డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వచ్చే అమావాస్య వంద సంవత్సరాల తర్వాత వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఈ అమావాస్య ఏంటంటే కనుక కొంచెం పవర్ఫుల్ అండి. అలానే కాకుండా ఈ అమావాస్య రోజు గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించటం, స్నానం చేసే నీటిలో కొద్దిగంత పసుపు ఉప్పురాలను వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే దరిద్ర బాధలు పోతాయి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా స్నానం చేసుకున్న తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు. ఈ వస్తువులు ఆ తల్లి ఏంటంటే కనుక చాలా ఇష్టపడుతుందన్నమాట. అందుకే ఈ యొక్క రెండు వస్తువులను తెచ్చుకోండి. మనం నాలుగు చెప్పుకున్నా ఇందులో రెండు మాత్రమే తెచ్చుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన వస్తువుల్లో గల్లులుప్పు అంటే రాక్ సాల్ట్ అంటాం కదా, రాళ్ళ ఉప్పు, అదొక ప్యాకెట్ని తెచ్చుకోండి. అదేంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. రెండోది వచ్చేసి పసుపు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి పసుపు తెచ్చుకుంటే మంచిది. మూడోది యాలకులు. యాలకులు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులు తెచ్చుకుంటే మన యొక్క జీవితం మారిపోతుంది. నాలుగోది ఏంటంటే కనుక బెల్లం అండి. బెల్లం కూడా అతీత శక్తివంతమైనది కాబట్టి ఈ నాలుగు వస్తువుల్లో నుంచి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత పూజించుకుని ఆ అనంతరం ఏంటంటే కనుక దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. కానీ తేగానే ఏంటంటే కనుక వాటిని వాడుకోకూడదు. పూజ గదిలో పెడితే మనకేంటంటే తొందరగా దైవానుగ్రహం కలుగుతుంది. ఈ వస్తువుల వల్ల దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం కలిగి అంటే కలిసి వస్తుంది, మనకు ధనం అనేది కూడా ఆకర్షించబడుతుందని చెప్పొచ్చండి.